హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా మరిది పెళ్ళని చెప్పాను కదండి. పెళ్లి కూతురు నలుగు వేయటానికి వెళ్ళాను. అలాగే కొద్దిగా సేమియా అండ్ పులిహోర కొద్దిగా తీసుకొని వెళ్ళాను. అలాగే నలుగు వేయటానికి ఆకు వక్క అండ్ అరటిపండు ఇలాగా పెడతారు కదండి. అమ్మాయికి పూలు, చీర, గాజులు అన్నీ తీసుకొని వెళ్ళాను పెళ్లి కూతురుకి నలుగు వేయటానికి. అలాగే వచ్చిన వాళ్ళకి పసుపు రాయటానికి పసుపు కలుపుకొని అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. అక్షింతలు, శనగపిండి పెళ్లి కూతురికి రాయటానికి ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. పెళ్ళి అంటేనే చాలా సందడిగా ఉంటుంది కదండి. చుట్టాలందరూ వస్తారు, చాలా సరదాగా అనిపిస్తుంది. అందరం కలిసి ఉంటే సరదాగా ఎంజాయ్ చేయటానికి చాలా బాగుంటుంది ఇలాంటి అకేషన్స్ అయితే. ఇలాగ హాఫ్ సారీ ఫంక్షన్స్ అయినా, నలుగు పెట్టే ఇలాగా పెళ్ళి సందర్భాలైనా చాలా సరదాగా అనిపిస్తుంది. చుట్టాలందరూ కలిస్తే చాలా బాగుంటుంది. ఇది అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అండి. నలుగు పెట్టాము, పెళ్లి కూతురుని చేసాము. అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు ఇద్దరు మా వాళ్ళే అండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు బావ మరదలు అవుతారు. సో అటు సైడు ఇటు సైడు మొత్తం మా వాళ్ళే. అందుకని ఫంక్షన్ ఇంకా గ్రాండ్గా మంచిగా పెళ్ళి ఇంకా చాలా బాగా జరిగింది. సరదాగా అందరూ చుట్టాలను కలుసుకున్నాం, చాలా మంచిగా అనిపించిందండి. అందరినీ ఒకసారి చూసినట్టు అనిపించింది. ఇది అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నలుగు వేసామండి. ఇళ్ళ దగ్గర వాళ్ళని ముత్తైదుల్ని వాళ్ళని పిలిచి ఆకు ఒక తాంబూలం ఇచ్చి పంపించాము. అందరూ వచ్చి నలుగు వేశారు. నలుగు వేశాక హల్దీ ఫంక్షన్ ఏర్పాటు చేశారండి. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నలుగైతే వేసాము మా వారు నేను. ఇది కూడా నలుగు వేయటం కూడా చాలా సరదాగా అనిపిస్తుంది కదండి. అక్షంతలు తీసుకొని పెళ్లి కూతురికి అలాగే తోడి పెళ్లి కూతురికి కూడా ఇలాగ అక్షంతలు అయితే ఇలాగ నలుగు వేస్తారు కదా. మా చుట్టాల వాళ్ళల్లో కూడా ఈ మధ్య పెళ్ళిళ్ళు అనేవి లేవండి. చాలా రోజుల తర్వాత మా మరిది గారి పెళ్ళి అయితే వచ్చింది. మేమైతే సరదాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది. అందరినీ కలిసాము.
పెళ్ళంటేనే చాలా సందడిగా సరదాగా అనిపిస్తుంది కదా. చుట్టాలందరినీ కలుస్తాము, సరదాగా ఉంటాము కదా. ఒక రెండు రోజులు మూడు రోజులు అలాగా చాలా బాగుంటుంది. అయితే వచ్చిన వాళ్ళందరికీ పసుపు అయితే కాళ్ళకి పసుపు అయితే పూసానండి. ఆకు ఒక్క అరటిపండు తాంబూలం ఇచ్చాము, ఇచ్చి పంపించాము. ఈ నలుగు తర్వాత హల్దీ ఫంక్షన్ అయితే ఏర్పాటు చేశారు.